BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
స్వచ్ఛ సర్వేక్షణ్ లో ఉత్తమ ర్యాంకు సాధించడమే లక్ష్యంతో పనిచేయండి కమిషనర్ ఎన్.మౌర్య. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించే స్వచ్ఛ సర్వేక్షన్ పోటీల్లో తిరుపతి ఉన్నత స్థానం సాధించడమే లక్ష్యంతో అందరూ పనిచేయాలని నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్.మౌర్య అధికారులను ఆదేశించారు. స్వచ్ఛత సర్వేక్షన్ పోటీలపై నగరపాలక సంస్థ కార్యాలయంలో అన్ని విభాగాల అధికారులతో గురువారం కమిషనర్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ ఎన్.మౌర్య మాట్లాడుతూ స్వచ్ఛ సర్వేక్షన్ పోటీల్లో తిరుపతి నగరం దేశంలోనే ఉన్నతమైన స్థానాల్లో నిలిచిందని అన్నారు. ఈ సంవత్సరం నిర్వహించే పోటీల్లో కూడా ఉత్తమ స్థానం సాధించేలా అందరూ కృషి చేయాలన్నారు. ముఖ్యంగా వాటర్ ప్లస్ పోటీలలో, చెత్త రహిత నగరాల్లో ఇచ్చే 7 స్టార్ రేటింగ్ లోనూ ఉత్తమ ఫలితాలు సాధించేలా చూడాలన్నారు. నగరంలో 100% ఇంటింటికి చెత్త సేకరణ చేయాలని, నగరంలో ఎక్కడా చెత్త కుప్పలు లేకుండా చూడాలన్నారు. నగరంలో ఏర్పాటు చేసిన పబ్లిక్ టాయిలెట్లు అన్ని వినియోగంలో ఉండాలని అన్నారు. నగరంలోని అన్ని డివైడర్లు మధ్యలో మొక్కలు నాటి పచ్చదనం పెంచాలని అన్నారు. అన్ని కూడళ్లను సుందరీకరించాలని అన్నారు. అలాగే నగరంలోని డివైడర్లు గోడలకు పెయింటింగ్స్ చేయించాలని అన్నారు. రోడ్లలో ఉన్న గుంతలను పూడ్చాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. అన్ని విభాగాల అధికారులు సమన్వయం చేసుకుని ఉత్తమ ర్యాంకు సాధించేలా కృషి చేయాలని అన్నారు. ఈ సమావేశంలో అదనపు commissioner Charan Tej Reddy, superintendent engineer Shyam Sundar, municipal ఇంజనీర్లు తులసి.